ఇంకొకటి ఒక 2 CR sanction చేసిండ్రు అన్నారు, ఈ టైంలో సరిపోతుంది అంటారు అసలు?
సరిపోదండి, it's very clear, అది సరిపోదు. కానీ వీళ్ళు ఇవ్వడానికి కారణం ఏంటంటే జస్ట్ డైవర్షన్ పాలిటిక్స్. కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ మొత్తం ghmc పరిధిలో వాళ్ళకి కాంగ్రెస్ కి ఓట్ బ్యాంక్ లేదు, వాళ్ళకి ఎమ్మెల్యేలు లేరు, కార్పొరేటర్లు కూడా వాళ్ళు గెలవలేదు. ఇప్పుడున్న కార్పొరేటర్లు కూడా అద్దెకి తెచ్చుకునే వాళ్ళు, వేరే పార్టీల నుంచి వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళే. కాబట్టి రేపు ghmc ఎన్నికలకు పోయే ముందు వాళ్ళు ఓట్లు అడగాలంటే వాళ్ళకి కొంచెమన్నా మొహం ఉండాలి. కాబట్టి 2 కోట్లు మేమిచ్చామని చెప్పుకోవడానికి చేస్తున్నారు. కానీ మేయర్ గారికి చిత్తశుద్ధి ఉండి మున్సిపల్ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన ఉంటే ఒకటి ఆలోచించండి, ఒక పని జరగాలి అని అంటే మేము ఎస్టిమేషన్స్ చేయించాలి, దాని చుట్టూ శాంక్షన్స్ కోసం అని తిరగాలి, దాని తర్వాత వర్క్ ఆర్డర్స్ తీసుకురావాలి, దాని తర్వాత వాటికి టెండర్లు పలకాలి, టెండర్లు పలికిన తర్వాత కాంట్రాక్టర్ వస్తారు, ఆ కాంట్రాక్టర్కి అప్పుడు వర్క్ ఆర్డర్ ఇవ్వాలి, అప్పుడు వర్క్ ఆర్డర్ వచ్చినాక ఆయన ఇన్స్పెక్షన్ చేసుకోవాలి, అప్పుడు పనులు చేస్తాడు. ఎక్కడ అవుతుందండి 2 నెలలలో? మేయర్ గారికి అంత చిత్తశుద్ధి కూడా లేకుండా మేయర్ ఎలా అయ్యారో అన్నది మన బ్యాడ్ లక్. అది
ఇంకొకటి అక్క, మాట్లాడడానికి బీఆర్ఎస్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, చాలా ప్రయారిటీస్ పెట్టుకున్నారు అని అంటున్నారు, మీకు దొరికింది అసలు?
యాక్చువల్ గా చెప్పాలి అని అంటే ఛాన్సెస్ వస్తుండేనేమో కొంచెం సేపు ఆగుంటే. ప్రతి ఒక్కరికి డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. దానికి తోడు మేయర్ గారికి చాలా ఓపిక తక్కువ. ఆమె క్లాస్ మానిటర్ లాగా ఎప్పుడు చూసినా కుసో కుసో అనే మాట్లాడుతుంది, కానీ చాలా ఓపిక తక్కువ. కాబట్టి ఈ 5 ఇయర్స్ నుంచి కూడా ఏ కౌన్సిల్ అయినా సరే ఆమె ఈగో మీద, ఆమె కోపం మీద ఆగిపోతుంటాయి. దానికి తోడు బీఆర్ఎస్ కి మేయర్ గారికి చాలా పెద్ద ఈగో ఫైట్. ఎందుకంటే ఆమె బీఆర్ఎస్ లో మేయర్ అయ్యి తర్వాత కాంగ్రెస్ లో మారారు కాబట్టి వాళ్ళ ఇంటర్నల్ క్వారల్ అవి, అందుకని కూడా చాలా డిస్టర్బెన్సెస్ అయ్యాయి.